అక్క నమస్తే అక్క, ఎలా ఉన్నావు అక్క?
బాగున్నా, బాగున్నాను.
మరి ఇప్పుడు Jubilee Hills by elections వస్తే నువ్వు ఎవరికి ఓటేస్తావు అక్క?
నేనైతే నవీన్ రెడ్డి యాదవ్‌కి ఏస్తాను. ఎందుకంటే మాకు కంపల్సరీ వస్తది.
ఆయనకి టికెట్ రాకపోతే?
మేము ఆ దేవుడిని నమ్ముకుంటున్నాము. ఎందుకంటే ఆయన ఒక కామన్ మ్యాన్. కామన్ మ్యానే మాకు కావాలి అని చెప్పేసని మేము అందరం కోరుకుంటున్నాము.
ఓకే.
అట్లా. ఆయనకే నా సపోర్ట్ అయితే ఆయనకే ఉంటది.
మీ సపోర్ట్ అయితే ఆయనకి.
హ్మ్.
మీ ఇంట్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి అక్క?
హ్మ్. మా ఇంట్లో 4 ఉన్నాయి.
4 ఉన్నాయి. 4 ఓట్లు ఉన్నాయి ఇంట్లో. సో అందరూ కూడా నవీన్ యాదవ్ అన్న. మరి చూద్దాము, మరి ఆయనకి సీట్ వస్తుంది, టికెట్ ఇస్తారని ఆశ.
వస్తుందనే మేము నమ్ముతున్నాము. ఖచ్చితంగా రావాలి. ఆయన అందరికీ కూడా మంచి చేయూతనిస్తాడు. ఏ ప్రాబ్లమ్ ఉన్నా చెప్పేస్తే ఓకే అమ్మా మేమున్నాం అనేసి అంటాడు.
ఓకే.
అదే మిగతా నేతల దగ్గరికి పోతే అది గేటి బయటనే రేపు చూద్దాం, ఎల్లుండి చూద్దాం ఇవే చెప్తారు తప్ప లోపలికి ఇన్వైట్ కూడా చెయ్యరు కనీసానికి.
ఓకే.
అట్లా చాలా సమస్యలు చెప్పుకున్నాం ఇప్పటి వరకు కూడా. కానీ దోమలు, బస్తీలో దోమలు కొట్టినా కానీ 15 రోజులకు ఒక్కసారి కొట్టమంటే కూడా కొట్టనే కొట్టరు.
అన్నీ సాల్వ్ చేశారా ఎవరైనా?
ఎవరు పట్టించుకోరు.
ఓకే.
వీధి లైట్లు పోయినా పట్టించుకోరు. అదే నవీన్ అన్న దగ్గరికి పోయి చెప్పినాం అనుకోండి, ఇమీడియట్లీ యాక్షన్ ఉంటుంది,
ఓకే. మొత్తానికి మీ మనసుల్లో మాత్రం ఉన్న నేత.
చేస్తారు. నవీన్ అన్ననే, ఆయననే.
ఓకే. ఓకే అక్క. మరి ఇక్కడ ఇంకా ఏమన్నా సమస్యలు అంటే ఏం చెప్తారక్క మీరు?
నేను ఇక్కడ అంగన్వాడీ స్కూలు కమిటీ వాళ్ళ గురించి చెప్తాం. పిల్లలు, చిన్న పిల్లలకు డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ ఒకటి మెయిన్ అయితే ఈ రెండు మాకు.
ఓకే. ఈ రెండు ప్రాబ్లమ్స్ తీర్చే నాయకుడు కావాలి.
నాయకుడు కావాలి, ప్రాంతీయంగా నాయకుడు కావాలి మాకు.
ఓకే. ప్రాంతీయంగా ఉండే నాయకుడు కావాలి. ఓకే. ఓకే అక్క. మరి మొన్నటి వరకు మాగంటి గోపీనాథ్ గారు ఉన్నారు, 15 ఏళ్లుగా మీరు చూశారు.
అవును, అవును, చూసాము.
మరి 15 ఏళ్ల క్రితం ఎలా ఉంది నియోజకవర్గం, ఇప్పుడు ఎలా ఉంది?
ఒక్క రోజు ఏం చేంజ్ అయితే కాలేదు. ఎందుకంటే ఇప్పుడు బస్తీలో ఇప్పుడు ఇంతమంది పబ్లిక్ ఉన్నారు కదా, ఎవరైనా సడన్ డెత్లు అవుతారు.
ఓకే.
కనీసం పరామర్శించడానికనో ఏదైనా రావాలి కదా, రావాలి వెళ్ళాలి.
ఓకే.
అదే విధంగా ఈ కామన్ మ్యాన్ నవీన్ అన్న గారు మాత్రం వచ్చేసారు. ఆయన చేతనైన సహాయం చేసిపోతారు. అంతా గరీబ్ బస్తీ ఇది.
ఓ.
ఆయన చేతనైన సాయం చేసి వెళ్తాడు. ఈయన రానే రాడు అసలు.
పదవిలో లేకపోయినా.
లేకపోయినా తను వస్తాడు, తన గొప్పతనం అది. ఈయనేమో రానే రాడు. రాంది మేము ఎట్లా చెప్పుకుంటాం మేము అట్లా.
ఓకే. సో మొత్తానికి పదవిలో లేకపోయినా కూడా నవీన్ గారు, సారీ రిపీట్.
నవీన్ నవీన్.
సో మొత్తానికి పదవిలో లేకపోయినా నవీన్ యాదవ్ గారు ఏంటంటే ఇక్కడ ప్రజల కష్టాలు తెలుసుకొని వాళ్ళకి ఏ ఆపద వచ్చినా కూడా ముందుకు వస్తున్నారు. సో పదవి ఉంటే, ఒకవేళ టికెట్ ఉండి ఒక ప్రజానాయకుడు అయితే ఇంకా మరింతగా సేవ చేస్తారు. అలాగే ఈ నియోజకవర్గంలో ఈ బస్తీని ఖచ్చితంగా అభివృద్ధి చేస్తారంటున్నారు.